రైతులకు భద్రత లేకుండా అయిపోయింది. వ్యవసాయ రైతులకు కానీ, ఇక పాడి పరిశ్రమ రైతులకు కానీ ఎవరికైనా భద్రత లేకుండా అయిపోయింది. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు గొర్రెలను కాసుకుంటా రోడ్డు అమ్మటి పోతున్న క్రమంలో ఒక కారు వేగంగా వచ్చి కనిపిస్తుందా కనిపించట్లే, లెఫ్ట్ సైడే ఉంటాడు అతను. మీరు లాస్ట్ వరకు చూడండి, గుద్దేస్తాడు. ఇట్లా ప్రమాదాలు అనేక జరుగుతున్నాయి. దయచేసి వాహనదారులకు మేము చెప్పేది ఏంటంటే, జర చూసుకొని పోండి. వాళ్ళు ఆరు కాలం కష్టపడి మన కోసం ఎంతో కష్టపడి మనకు అన్నాన్ని అందిస్తుర్రు, మాంసాన్ని అందిస్తుర్రు. మరి ఆ రైతులకు మనం ఎంతో కొంత సేవ చేయాలి కదా. కానీ సేవ చేసేసి వదిలిపెట్టుకొని ఇగో ఇట్లా గుద్ది చంపేస్తున్నాం మనం. జర దయచేసి ఇగో ఇట్లా పోకుండా మంచిగా నడుపుకోండి మీ వాహనాలు. మీకు కూడా కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు, మీ జైలుకు పోతే, మీ వాహనాలు ఖరాబ్ అయితే, మీ ప్రాణాలు పోతే, మీరు కూడా గుద్దినప్పుడు మీకు కూడా నష్టం జరుగుతుంది కదా, మీకు కూడా కాలో చేతి ఇరుగుతుంది, మీరు కూడా ప్రాణాలు పోతాయి. కనుక మీరు మంచిగా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఎంత నెగ్లెక్ట్ చూడండి ఆ కార్ అతను. ఇప్పుడు అతను లెఫ్ట్ సైడే ఉన్నాడు. ఇప్పుడు గొర్రెలన్నీ కూడా లెఫ్ట్ సైడ్ కొడతాడు అన్నింటినీ. రోడ్డు మీదకి వచ్చిన అన్ని కూడా ముందుకు పోయి కొడుతున్నాడు, మళ్ళీ వెనక పోయి కొడుతున్నాడు, ఇటు వెనకకు వచ్చి కూడా కొడుతున్నాడు, మనకు కనిపిస్తుంది స్పష్టంగా. అందుకనే ఆయన మొత్తం కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆడదాకా పోతాడు. ఆడదాకా పోగానే చూడండి గుద్దుతాడు అతను. మళ్ళీ లెఫ్ట్ సైడే కనిపించట్లేదా? మళ్ళీ ఇంత పెద్ద రోడ్డు, ఇటు సైడ్ 2 వే ఉంది, అటు సైడ్ 2, ఇది మొత్తం 4 వే రోడ్డు. 4 వే రోడ్డులో ఎటు పోయే వాహనం అటే పోతుంది. మరి నీకు ఏం నొప్పి అయింది, ఏమైంది, ఎట్లా గుద్దుతావు చూడండి. మళ్ళీ చూసే వాళ్ళు కూడా కనీసం పోయి సహాయం చేసలేని పరిస్థితిలో ఉన్నాం మనం. పక్కన ఉండి కూడా గుద్దినప్పుడు ఉరకాలి కదా, చేయాలి కదా. వాళ్ళు ఉరకట్లే చేయట్లే ఇక్కడ ఉన్నోడు కూడా. ఇంత దుర్మార్గమైన దేశంలో ఉన్నాం, భూమి మీద బతున్నాం, అంత దుర్మార్గం. కనీసం సేవ చేయండి. సేవ చేస్తేనే మనకు ఏమన్నా విలువ ఉంటుంది. రేపనాడు చచ్చిపోయిన రోజు ఎవ్వరు రాడు, నువ్వు తీసుకుపోయేది కూడా ఏముండదు. కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఉంటే. ఇగో ఇప్పుడు చూడండి, అంత కడకు ఉన్నాయి కదా గొర్రెలు, గొర్రెలు ఉన్నాయి కదా. అగో చూడు, గుద్దిండు, ఆడ పడ్డాడు. ఇగో ఈ కారు వచ్చి ఈడ ఆగింది. మొత్తం డ్యామేజ్ అయింది కారు కూడా. లెఫ్ట్ హ్యాండ్ ఇగో ఇతను చూసిండు, ఈయన్ని ఆగిపోయిండు. ఇంకా అతను ఇంకో అతను కూడా పిలుస్తాడు, కానీ అతను మరి ఎందుకు ఇక్కడ ఆగిపోతారో అర్థం కావట్లేదు. ఇతను ఆగిపోయిండు, అతను ఆగిపోయిండు. అక్కడ గుద్దేసిన అతను ఆడ పడిపోయింది. ఆ వాహనాలు వస్తూనే పోతున్నాయి, ఎవడు పట్టించుకునేటోళ్ళు లేడు, చేసేటోళ్ళు లేడు. ఈ కారు వెళ్ళిపోయిండు, వీడిని ఆపలేదు వీళ్ళు, వాడిని అలా చూసుకోలేదు. ఇగో ఇట్లా జరుగుతుంది. కానీ మనం ఏదైనా సరే అందరం కలిసిమెలిసి ఉండాలి. ఇంకా మనం ఎవరికైనా ఆపద వస్తే ఎమ్మటే ఆదుకోవాలి. నీకు ఆడ చేత కాకుండా కనీసం మాట ముచ్చటన సహాయం చేయాలి కదా. ఆ విధానాలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి, మంచితనంతో ముందు పోవాలి. గొడవలు పెట్టుకుంటూ వచ్చేది పోయేది ఏమి ఉండదు. ఇంటి పొరుగు వాళ్ళతో బయట వాళ్ళతో అందరం కలిసిమెలిసి ఉంటే మంచిదని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. అక్కడ అందరూ సహాయం చేస్తే బాగుండేది.